When they spoke against Moses,
వారు మోషేకు విరుద్ధంగా మాట్లాడినప్పుడు
they, God heard.
దేవుడు విన్నాడు.
Verse three.
మూడవ వచనము, యెహోవా ఆ మాట వినెను.
Yeah.
మో
Yeah, it's up. Lord, God heard those words.
యెహోవా దేవుడు ఆ మాట విన్నాడు.
What Aaron, Miriam spoke against Moses,
ఏ మాటలైతే అహరోను మిర్యాములు మోషేకు వ్యతిరేకంగా మాట్లాడారో ఆ మాటలు దేవుడు విన్నాడు.
God heard. Every word we speak in the corner, God will hear.
మనం మూలలో మాట్లాడే ప్రతి మాట దేవుడు వింటాడు.
Wherever we may speak, if we, we may speak in soundproof room,
ఎక్కడైనా మాట్లాడొచ్చు. మనము సౌండ్ ప్రూఫ్ అంటే శబ్దము బయటికి వెళ్ళని గదిలో మాట్లాడొచ్చు.
God will hear.
దేవుడు వింటాడు.
God will hear.
దేవుడు వింటాడు.
Don't underestimate God.
దేవుణ్ణి తక్కువ అంచనా వేయొద్దు.
God heard.
దేవుడు విన్నాడు.
Let us be careful when we speak.
మనము మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
While speaking, we don't know what we are speaking.
మనము మాట్లాడేటప్పుడు అనేక సందర్భాల్లో ఏం మాట్లాడుతున్నాం మనకే అర్థం కాదు.
We don't understand. God heard.
దేవుడు విన్నాడు, గ్రహించాలి.
God will hear.
దేవుడు వింటాడు.
When these people spoke against Moses,
వీరు మోషేకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు దేవుడు విన్నాడు.
God heard. And then what happened?
అప్పుడేం జరిగింది?
Verse four,
నాలుగవ వచనము, యెహోవా మీరు మూడు నాలుగు యెహోవా ఆ మాట వినెను.
verse three and four.
మోషే భూమి మీద నున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే అహరోను మిర్యాములకు ఆజ్ఞయించెను. ఆ ముగ్గురు రాగా
Then the Lord said, what is this going on?
ప్రభువన్నాడు, ఏం జరుగుతుంది ఇక్కడ?
What is this going among the three people?
మీ ముగ్గురులో ఏం జరుగుతుంది?
What is it going on among us today?
ఈ దినాల్లో మన మధ్యలో ఏం జరుగుతుంది?
What is going on in the work of God?
దేవుని యొక్క పరిచర్యలో ఏం జరుగుతుంది?
What is going on?
ఏం జరుగుతుంది?
God heard it.
దేవుడు దాన్ని విన్నాడు.
He told them.
వారిని వారితో చెప్పాడు,
He, he told them, what is going on among your three people?
మీ ముగ్గురు మధ్యలో ఏం జరుగుతుంది?
Come on, you leave this place, come out.
మీరు ముగ్గురు కూడా రండి.
See, they have become so hindrance to the work of God.
చూడండి, వారు దేవుని యొక్క పరిచర్యకు ఎంతో ఆటంకంగా మార్చబడ్డారు.
For no reason.
అసలు కారణమే లేదు.
Jealousy.
ఈర్ష, వారు ఆటంకంగా అయ్యారు.
They became a hindrance. Now God said, you three come out.
ఇప్పుడు దేవుడు అంటున్నాడు కదా, మీరు ముగ్గురు కూడా రండి.
Ah, next verse.
తర్వాత మాట, వారు ఆ ముగ్గురు కూడా వచ్చారు ప్రత్యక్షపు గుడారం యొద్దకు.
They came out.
యెహోవా మేఘ స్తంభములో నుండి దిగి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం వద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను. వా వారిద్దరూ రాగా ఆయన, నా మాట వినుడి, మీలో ప్రవక్త యుండిన ఎడల యెహోవాకు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును.
Ah.
నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. నేను గూఢ భాషలతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
You both of you come out.
మీ ఇద్దరు కూడా ఇటు రండి.
What happened, Lord?
ఏం జరిగింది ప్రభువా?
I want to speak to you.
నేను మీతో మాట్లాడాలి.
Is this the reason I have chosen you?
ఈ కారణాన్ని బట్ట నేను మిమ్మల్ని ఏర్పరచుకుంది.
I chosen you to bring the hindrance to my work.
నా పరిచర్యకు ఆటంకంగా ఉండటానికి ఏర్పరచుకుంది.
Let us not remember what God told about the Saul.
దేవుడు సౌలును గురించి ఏం పలికాడో దాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి.
What did God say?
దేవుడు ఏమన్నాడు?
I repent for making Saul as a king.
సౌలును రాజుగా చేస్తున్నందుకు నేను పశ్చాత్తాపపడ్డాను.
What a terrible word God is telling.
దేవుడు చెప్తున్న ఎంత భయంకరమైన మాట.
I repent for choosing this man.
నేను ఈ వ్యక్తిని ఏర్పరచుకున్నందుకు పశ్చాత్తాపడుతున్నాను.
I repent for this choosing this woman.
ఈ యొక్క స్త్రీని ఏర్పరచుకున్నందుకు పశ్చాత్తాపడుతున్నాను.
Only hindrance to my work.
నా వర్క్, నా ప- కార్యమునకు కేవలము ఆటంకంగా ఉన్నారు.
And God has chosen these three people
దేవుడు ఈ ముగ్గురిని ఏర్పరచుకున్నాడు
to progress the work of God, lead the people of God to Canaan.
దేవుని యొక్క పరిచర్యను కొనసాగించడానికి, దేవుని యొక్క ప్రజలను కనానుకు నడిపించడానికి.
But these two people, they changed to be hindrance to the work of God.
కానీ ఇద్దరు కూడా వారు దేవుని యొక్క పనికి ఆటంకంగా మార్చబడులాగా మారారు.
They thought God is somewhere, he know, don't know anything.
వారు అనుకున్నారు, దేవుడు ఎక్కడ ఉంటాడు కదా, ఆయన చూడట్లే అనుకున్నారు.
God is seeing.
దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు.
God is hearing. We have to get ready.
మనం సిద్ధపడాలి.
There won't be any reasons we can argue with the Lord.
A ప్రభుతో వాదించడానికి మనకు ఏ కారణాలు కూడా ఉండవు.
If you are not ready, we'll be in problem.
ఒకవేళ సిద్ధంగా లేమా, మనము సమస్యలు ఉంటాము,
We'll be in a problem.
మనము సమస్యలు ఉంటాము.
These two people, Lord said,
ఈ ఇద్దరితో ప్రభు అన్నాడు,
I have chosen Moses.
నేను మోషేని ఏర్పరచుకున్నాను, నేను తనతో ముఖాముఖిగా మాట్లాడతాను.
I speak to him face to face. What is that to you?
మీకేమైంది?
He's, I found him faithful.
తనను నేను నమ్మకస్తుడిగా కనుగొన్నాను.
Moses never argued with these two people.
మోషే ఎప్పుడు కూడా ఈ ఇద్దరితో వాదించలేదు.
Hey, who are you?
ఏ మీరెవరు?
Miriam said, Miriam might have said,
మిర్యాం అని ఉండవచ్చు.
నన్ను బట్టి నీవు బతికావురా,
అరే నేనుండ కాబట్టి నువ్వు బతికావురా,
లేకపోతే సస్తుంటివల్ల.
లేదంటే ఎప్పుడు ఆ చెరువులో పడి చచ్చిపోయేవాడివి.
I'm <laughs> I bear the arrangement for you.
నేను నీ కొరకు అన్ని సిద్ధపరిచి జాగ్రత్త చేశాను,
ఇప్పుడు నాకెదురు తిరుగుతున్నావు బేటా.
ఇప్పుడు నాకే ఎదురు మాట్లాడుతున్నావా?
She turned against.
ఆ విధంగా వ్యతిరేకంగా తిరిగింది, మోషేకు వ్యతిరేకంగా మాట్లాడుతుంది.
God heard it.
దేవుడు దాన్ని విన్నాడు.
Who are you to speak against Moses?
మోషేకు వ్యతిరేకంగా మాట్లాడటానికి మీరెవరు?
I have chosen him.
నేను తనను ఏర్పరచుకున్నాను.
He is faithful in my